ఈరోజు శనివారం అని చెప్పి బళ్ళకి శనివారం శనివారం గ్రీజ్ కొట్టేస్తాం కదండి. అలాగే టైర్లు కూడా పౌడర్లు వేపియాలని చెప్పి 4988 నేనే ఇక్కడ ఆగామండి. ఇదిగోండి 4988కి హౌసింగ్ టైర్లు వేపిస్తున్నాడు అండి పౌడరు. నా బండి వచ్చి అనుమాలు పెట్టాను. నా బండికి కూడా ఫ్రంట్ టైర్లు పౌడర్లు వేయించి టైర్లు తెప్పించి గ్రీజ్ కొట్టించాలండి. ఈరోజు శనివారం కాబట్టి బళ్ళు పూజలు కూడా ఉంటాయి కదండి. మా ఆపోజిట్ అయితే సుబ్బారావు అన్న దిగేటప్పుడు పూజ చేసి వెళ్ళాడనమాట. ఈ బండి అవగానే నా బండి పెడతాను అనమాట. ఇప్పుడు హౌసింగ్ టైర్లు అయితే దీనికి అయిపోద్దండి. రెండు బళ్ళకి ఒకసారి పౌడర్లు వేసి గ్రీజర్ కొట్టేస్తాడు బాబాయ్ వచ్చి. అదిగోండి టైర్లు ఊడదీస్తున్నాడు. ఒక్కో టైర్ ఒక్కో టైర్ ఊడదీసి పౌడర్లు వేస్తున్నాడు అనమాట. నా షార్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.